బీసీల పట్ల అంకితభావంతో పనిచేయడానికి గాను ఆర్ కృష్ణయ్య నల్గొండ పట్టణానికి చెందిన దూదిగామ కిరణ్ కుమార్ను BC NRI సెల్ అధ్యక్షుడిగా నియమించారని BC NRI సెల్ అధ్యక్షుడు దూదిగామ కిరణ్ కుమార్ తెలిపారు. వివిధ దేశాలలో ఉన్న బీసీ ఎన్ఆర్ఐలను జాగృతపరిచేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఇటీవల బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నల్గొండ పట్టణానికి చెందిన దూదిగామ కిరణ్ కుమార్ను BC NRI సెల్ అధ్యక్షుడిగా ఎంపిక చేశారు. ఈ నేపథ్యంలో ఆయన తొలిసారి నల్గొండ పట్టణానికి వచ్చిన సందర్భంగా బీసీ సంఘాల నేతలు, కుటుంబ సభ్యులు, మిత్రులు ఆత్మీయ స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఈ కీలక బాధ్యతను అప్పగించిన ఆర్ కృష్ణయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రపంచంలోని వివిధ దేశాలలో ఉన్న బీసీ ఎన్ఆర్ఐలను జాగృతపరిచి బీసీలకు రావాల్సిన విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాలలో అవకాశాలు, అలాగే రాజ్యాధికారంలో బీసీలకు నలభై రెండు శాతం వాటా దక్కే వరకు ఉద్యమం కొనసాగించేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొండూరు సత్యనారాయణ, గంజి రాజేందర్, చెరిపల్లి జయప్రకాష్, గుర్రం వెంకన్న, పొట్టబత్తుల నాగరాజు, గంజి రాంప్రసాద్, చింతల వెంకన్న, రాపోలు సాయి, గంజి లక్ష్మీనారాయణ, వేణు లక్ష్మయ్య, అమరావతి వెంకన్న, పున్న శ్రీహరి, చెరిపల్లి రమేష్, నరేందర్, జెల్లమధు, జెల్ల చందు, కర్ణాటి శివ, గంజి వెంకన్న, రాపోలు భానుప్రకాష్, గంజి రమేష్, గంగాపురం శివ, కోట మహేష్, రవ్వ శ్రీకాంత్, రవీంద్రచారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, గౌరవ రాజ్యసభ సభ్యులు, వారి చేతుల మీదుగా ఎన్ఆర్ఐ బీసీ సెల్ కన్వీనర్గా దూదిగామ కిరణ్ కుమార్, నల్గొండ పట్టణ వాస్తవ్యులు, డీకేఆర్ ఫౌండేషన్ చైర్మన్, వారిని యువకుడు, ఉత్సాహవంతుడు, వారిని ఎంపిక చేసినందుకు గాను మరి బీసీ సమాజం అంతా కూడా ఈరోజు ఆత్మీయ స్వాగత సత్కారం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీలందరూ కూడా మేల్కొని రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని ఈ సందర్భంగా మరి కిరణ్ కుమార్ అన్నగారు వారు ఇప్పుడు అందరూ కూడా అన్ని దేశాలలో, అదేవిధంగా యూరోప్ కంట్రీ కానీ, యుఎస్ఏ కానీ, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన బీసీ సమాజంలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అందరూ కూడా అందరినీ ఏకతాటి వైపు తీసుకొచ్చి జాగృతం చేసి మరి బీసీలకు రావాల్సినటువంటి హక్కులు, అదేవిధంగా ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, అదేవిధంగా ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ వారికి రావాల్సినటువంటి హక్కుల గురించి కానీ ఇవి వీటన్నిటి మీద వాళ్ళందరినీ ఏకం చేసేసి మరి రాజ్యాధికారం వైపు మరి యొక్క ఎన్ఆర్ఐల యొక్క పాత్ర కూడా అవసరం అని చెప్పేసి కిరణ్ కుమార్ అన్నని ప్రత్యేకంగా ఆర్ కృష్ణ అన్న గారు ఎంపిక చేయడం జరిగింది. మరి చాలా సంతోషం. ఈ యొక్క పెద్ద బాధ్యతని మరి ఇంకా నిర్వర్తించాలని ఈ సందర్భంగా కోరుతూ మరి వారికి హృదయపూర్వక స్వాగత సుస్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
బీసీల హక్కుల పట్ల, బీసీలకు ద్రోహం చేస్తున్న తీరు పట్ల, బీసీల అవకాశాలని అడుగడుగునా తొక్కుతున్నటువంటి సందర్భంగా గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు స్థానికంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఈ అగ్రకుల వర్ణాలు చేస్తున్నటువంటి ఈ ద్రోహాన్ని ప్రపంచ వేదిక సాక్షిగా బట్టబయలు చేయాలని, బీసీలకు చేస్తున్న ద్రోహాలని ప్రపంచ వేదికకు చూపించాలనే ఉద్దేశంతో యాభై సంవత్సరాల ఉద్యమ చరిత్రలో తొలిసారి ఒక ఎన్ఆర్ఐ బీసీ అసోసియేషన్ ఉండాలని, దీంట్లో ఎన్ఆర్ఐని భాగస్వామ్యం చేయాలన్నటువంటి బలమైన సంకల్పంతో దాన్ని వెంటనే స్థాపించి దానికి నన్ను అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. తర్వాత ఈరోజు మొట్టమొదటిసారి నల్గొండకు వచ్చిన సందర్భంగా బీసీ యువత అంతా నన్ను స్వాగతం పలకడానికి వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు. వారిని చూస్తుంటే నాకు స్వాగతంలాగా లేదు, వారిలో ఒక రగిలే ఆకాంక్ష కనపడుతుంది నాకు. బీసీ రాజ్యాధికారం కావాలని, మనకు అవకాశాలు కావాలని, మనకు ఉపాధి కావాలని ఆకాంక్ష కనపడుతుంది. ఆ ఆకాంక్ష కోసం నిరంతరం కొట్లాడతానని చెప్పేసి మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు. ఆర్ కృష్ణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు.
నల్లగొండ జిల్లా కేంద్రంలోని యువకుడు, ఎన్ఆర్ఐ బీసీ సంక్షేమ సంఘం బీసీ సెల్ కన్వీనర్గా మరి నియామకమైనటువంటి కిరణ్ కుమార్ గారికి మరి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆర్ కృష్ణయ్య గారు ఇప్పుడు కాదు, మరి ఎప్పటి నుంచో ఉమ్మడి రాష్ట్రం ఉన్న కాడి నుంచి కూడా బీసీల సంక్షేమం కోసం బీసీల్లో చైతన్యవంతం చేయటానికి అనేక పోరాటాలు, ఆందోళనలు చేసిన ఫలితంగానే ఇవాళ అటు విద్యార్థులు కానీ బీసీలో కానీ చైతన్యం వచ్చి ఇవాళ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అదే రకంగా మరి ఎన్ఆర్ఐ స్థాయిలో కూడా బీసీలని చైతన్యవంతం చేయటానికి మా దూదిగామ కిరణ్ గారికి అవకాశం కల్పించినందుకు మరి రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనట్టి ఆర్ కృష్ణయ్య గారు కూడా మరి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అరుదైన ఈ గౌరవం మరి దక్కినటువంటి కిరణ్ గారు కూడా మరి ఇక్కడ నల్గొండ కాదు, ఉమ్మడి జిల్లాలే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా అనేక ముఖ్యమైనటువంటి బీసీల కార్యక్రమాల్లో మరి వాళ్ళ సహకారాన్ని అందించాలి. మరి ఇప్పటికే ఫౌండేషన్ ద్వారా కానీ కమ్యూనిటీ ద్వారా అనేక కార్యక్రమాలు, ఇటు ఆర్థిక సహకారం, పేదలకు సహకారం అనేక రకాలుగా చేయటంతో పాటు బీసీల ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటానికి కూడా మరి యొక్క బాధ్యతలు తీసుకోవటం మరి శుభపరిణామం. కాబట్టి వారు అటు ఆర్ కృష్ణయ్య గారి ఆశీస్సులు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ నిర్వాహకులు, నల్లగొండ జిల్లా కేంద్ర పట్టణ ప్రజలు అందరూ కూడా వారికి సహకారాన్ని అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో భాగంగా మరి ఆర్ కృష్ణయ్య గారు ఈ మధ్యనే ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ సెల్ ఏదైతే ఉందో ఆ సెల్లుకు మొట్టమొదటిగా అధ్యక్షుడిగా మా మిత్రులు నల్లగొండ వాసి యువకులు శ్రేయోభిలాషులైనటువంటి దూదిగామ కిరణ్ గారిని నియమించినందుకు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దూదిగామ కిరణ్ గారు మరి గతంలో కూడా అంటే యూరోప్లో వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ కూడా అక్కడికి వచ్చేటువంటి విద్యార్థులకు కావచ్చు, అక్కడ చేసేటువంటి ఉద్యోగస్తులకు వారి యొక్క అమూల్యమైన సేవలు అక్కడ అందిస్తున్నారు. వారి యొక్క సేవల్ని గుర్తించి వారు నల్గొండకు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉత్తగానే ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు తన వంతు సేవా సహకారాలు ఎప్పుడు డీకేఆర్ ఫౌండేషన్ తరఫున చేస్తున్నారు. వారి యొక్క సేవలను గుర్తించి వారి యొక్క ఉత్సాహాన్ని, వారి యొక్క ఆకాంక్షను గుర్తించినటువంటి are Krishnaiah గారు మరి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి ఎన్ఆర్ఐ సెల్ ఏదైతే ఉందో అంతర్జాతీయ స్థాయిలో ఆ సెల్లుకు మరి మా మిత్రులు దూదిగామ కిరణ్ గారిని నియమించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా దూదిగామ కిరణ్ గారు ఆ పదవికి వన్నె తెస్తారని, ఆ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఎన్ఆర్ఐల శక్తిని యుక్తిని ఏకం చేసి ఇక్కడ ఉద్యమానికి ఊపిరిపోస్తారని ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ దూదిగామ కిరణ్ గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వారి యొక్క కృషిని ముందు ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.